హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చేసాము. అదే దహీ బెండి అండి. ఎంతమందికి తెలుసు దహీ బెండి? సో తెలిసిన వాళ్ళు కమెంట్ చేసేయండి, తెలియకపోతే రెసిపీ చూసేయండి. ముందుగా బెండకాయల్ని బాగా క్లీన్ చేసేసుకున్నాక డ్రై క్లాత్తో తుడిచేసుకోండి, తడి లేకుండా. ఇప్పుడు పెద్ద పీసెస్గానే బెండకాయని కట్ చేసుకోండి. ఒకసారి ఇలా చెక్ చేసుకోండి, ఏమైనా పుచ్చులు ఉన్నాయేమో చెక్ చేసుకున్నాక మొత్తం బెండకాయలన్నీ కూడా కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని అల్లం ఇంకా మిర్చి వేసుకొని బెండకాయ పీసెస్ని వేసేసుకొని బాగా మగ్గించేసుకోండి. బెండకాయలు బాగా మగ్గిపోవాలండి. ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం ఉప్పు వేసుకుని బెండకాయల్ని సాట్ చేసుకోండి. బెండకాయలు మగ్గిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక హాఫ్ బద్ద లెమన్ అయితే వేసుకోవాలండి. ఇలాగా స్టవ్ మీద ఉండగా వేసుకోవద్దు, పక్కన పెట్టేసుకొని కొంచెం కూల్ అయ్యాక వేసేసుకోండి నిమ్మకాయని. ఇప్పుడు ఒక బౌల్లోకి కొంచెం పెరుగు, ఇది మనము గ్రేవీ కన్సిస్టెన్సీ కోసము కొంచెం పెరుగు, అలాగే అందులో సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం, red chilli powder, Kashmiri red chilli powder, అందులోనే కొంచెం జీరా పౌడర్, కొరియాండర్ పౌడర్, అలాగే గరం మసాలా. ఇది ఆప్షనల్ అండి, బేసన్ మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ వేసుకుంటే మంచి గ్రేవీ వస్తుంది. సో ఇలా విస్కర్తో బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు వేసేసుకొని ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ని బాగా ఫ్రై చేసేసుకుని మనం కలిపి పెట్టుకున్న కర్డ్ ఇంకా మసాలాలు వేసేసుకోండి. ఇప్పుడు బాగా కలిపేసుకుని ఆయిల్ పైకి వచ్చే వరకు గ్రేవీని బాగా కలుపుకోండి. ఇప్పుడు మనము కొంచెం వాటర్ పక్కన బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకున్న వాటర్ని కొంచెం ఆ గ్రేవీలో వేసుకోండి. చూసారు కదా, బాగా మరిగిన నీళ్ళు వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం మళ్ళీ కలిపేసుకున్నాక మనము సాట్ చేసి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా పీసెస్, అవి కూడా వేసేసుకుని ఇందులో కొంచెం కొత్తిమీర, అలాగే డ్రై రోస్ట్ చేసుకున్న కసూరి మేతి ఇది కూడా వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది కసూరి మేతి వేసుకుంటే. వేసేసుకొని ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టుకొని గ్రేవీని వదిలేసేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత గ్రేవీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. చూసారు కదా, సో దహీ బెండి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు చపాతీలోకి సర్వ్ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్ చేయండి. దీంతో కొంచెం సలాడ్ కూడా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ చేసేయండి. Thank you.